అక్షయ తృతీయ విశిష్టత గురించి పద్మ పురాణాల్లో పేర్కొంది. ఈ రోజు చేసే పనులన్నీ ఫలిస్తాయని, వాటి ఫలాలు ఎన్నటికీ తరగవని విష్ణువు నారద మహామునితో చెప్పాడు. కనుక అక్షయ తృతీయ రోజున సిరి సంపదలకు లోటు లేకుండా ఉండడం కోసం అనేక చర్యలు తీసుకుంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతి పాత్రమైన పనులతో పాటు కొన్ని పనులకు దూరంగా ఉండడం మంచిది. ఇలా చేయడం వలన ఇంట్లో ఆర్థిక సంక్షోభం నెలకొంటుంది. కనుక అక్షయ తృతీయ రోజున ఎటువంటి పనులకు దూరంగా ఉండాలో తెలుసుకుందాం. వైశాఖ మాసం శుక్లపక్షం తృతీయ తిథిని అక్షయ తృతీయగా జరుపుకుంటారు. ఈ ఏడాది మే పదో తేదీన అక్షయ తృతీయను జరుపుకోనున్నారు. ఈ రోజు శుభ సమయమని, ఏ పని చేసినా సక్సెస్ సొంతం అవుతుందని నమ్మకం. తమ సిరి సంపదలను పెంచుకోవడానికి బంగారం, వెండి సహా అనేక ఇతర విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. అక్షయ తృతీయ విశిష్టత గురించి పద్మ పురాణాల్లో పేర్కొంది. ఈ రోజు చేసే పనులన్నీ ఫలిస్తాయని, వాటి ఫలాలు ఎన్నటికీ తరగవని విష్ణువు నారద మహామునితో చెప్పాడు. కనుక అక్షయ తృతీయ రోజున సిరి సంపదలకు లోటు లేకుండా ఉండడం కోసం అనేక చర్యలు తీసుకుంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతి పాత్రమైన పనులతో పాటు కొన్ని పనులకు దూరంగా ఉండడం మంచిది. ఇలా చేయడం వలన ఇంట్లో ఆర్థిక సంక్షోభం నెలకొంటుంది. కనుక అక్షయ తృతీయ రోజున ఎటువంటి పనులకు దూరంగా ఉండాలో తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజున సందర్భంగా బంగారం లేదా వెండి కొనుగోలు చేసే సాంప్రదాయం ఉంది. అయితే ఈ పవిత్రమైన రోజున వస్తువులను కొనుగోలు చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తెలిసి తెలియకుండా చేసే పనులతో పేదరికం బారిన పడాల్సి వస్తుంది. రోజున ప్లాస్టిక్, అల్యూమినియం లేదా స్టీల్ పాత్రలు లేదా వస్తువులను కొనడం మానుకోవాలి. ఎందుకంటే ఈ వస్తువులను రాహు ప్రభావితం చేస్తాడని నమ్ముతారు. కొనుగోలు చేసే ప్రతికూలత పేదరికం ఇంట్లోకి వస్తాయి. ఈ రోజున జాగ్రత్తగా ఉండాలి. తెలియక కూడా ఇలాంటి వస్తువులను కొనకుండా ఉండడం చాలా ముఖ్యం. సాంప్రదాయ ఆచారాల ప్రకారం అక్షయ తృతీయ రోజున ఎవరికైనా డబ్బు ఇవ్వడం లేదా రుణం ఇవ్వడం అశుభం అని భావిస్తారు. ఇలా చేయడం వల్ల ఇంటిలోని సిరి సంపదలు మరొకరి దగ్గరకు వెళ్తుందని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజున బంగారం లేదా బంగారు ఆభరణాలు పోగొట్టుకోవడం చెడు శకునంగా పరిగణించబడుతుంది. ఇది డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం అక్షయ తృతీయ నాడు ఎలాంటి ఆర్థిక నష్టం జరిగినా అది శుభప్రదంగా పరిగణించబడదు. అటువంటి సంఘటనలు జరగకుండా అవసరమైన జాగ్రత్తలు తీసుకోండి. అక్షయ తృతీయ పూజ సమయంలో లక్ష్మీదేవికి తులసి ఆకులను సమర్పించడం అశుభం. ఇలాంటివి చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, ఇంటి శ్రేయస్సుకు ఆటంకాలు ఎదురవుతాయని నమ్మకం.